మన దేశంలో ఏదైతే దళితుల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాల్లో, గిరిజనుల్లో ఉన్నటువంటి ముప్పై మూడు కులాల్లో మాకు వజ్రాయుధం లాంటి చట్టమైనటువంటి eighty nine act, S C S T అత్యాచార నిరోధక చట్టం, ఇది ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కారంచేడు, చుండూరు ఘోరాతి ఘోరమైనటువంటి దుర్ఘటనలతోటి ఈ దేశంలో ఉన్నటువంటి దళిత గిరిజనుల మేధావుల మరి వీరోచిత పోరాట ఫలితంగా ఈ ఎయిటీ నైన్ యాక్ట్ మాకు సంక్రమింపజేయడం జరిగింది. అయితే ఈ దేశంలో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ మూడవసారి కేంద్రంలో అధికారంలో ఉంది. ఈ బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి దురదృష్టకరంగా ఈ బీజేపీ పార్టీ అంటే మనువాదుల పార్టీ, కులతత్వ మతతత్వ పార్టీ, ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థ పార్టీ. ఈ బీజేపీ పార్టీ మరి కక్షపూరితంగా మాకున్నటువంటి చట్టం ఎయిటీన్ ఎయిట్ యాక్ట్ను మరి దిగజార్చే విధంగా, నీరుగార్చే విధంగా, తూట్లు పొడిచే విధంగా క్రమేపీ ఈ చట్టాన్ని నిర్వీర్యం చేయాలని, ఈ చట్టాన్ని తుదముట్టించాలని ఈ బీజేపీ పార్టీ ఎత్తుగడలతోటి మీరు చూస్తూనే ఉంటారు. ఎన్నోసార్లు సుప్రీంకోర్టు ద్వారా దీన్ని సవరించటం, మళ్ళా మా ఉద్యమాలతోటి మళ్ళీ యథావిధికి రావటం ఈ విధంగా చేస్తూ ఉంది. అయితే వాస్తవానికి ఈ దేశంలో ఏం జరుగుతుందంటే అధికార పార్టీలో ఉన్నటువంటి, అధికారంలో ఉన్నటువంటి పార్టీ మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళ మీద కక్ష సాధింపులకు మా యొక్క చట్టాన్ని ఉపయోగించుకొని దుర్వినియోగపాలు చేస్తున్నారు. ఈ ఈ రాజకీయ నాయకులు మా యొక్క చట్టాన్ని మరి కక్ష సాధింపులకు ఉపయోగించుకొని దుర్వినియోగపాలు చేస్తుంటే దీనికి పోలీసులు ఆజ్యం పోస్తూ ఉంటారు. మరికొన్ని చోట్ల కొంతమంది బడా బడా భూస్వాములు, పారిశ్రామికవేత్తలు మా దళిత గిరిజనుల యొక్క మరి దాడి చేసిన, మరి వీరిపైన మానభంగాలు చేసిన, మర్డర్లు చేసిన ఈ యొక్క చట్టాన్ని ఉపయోగించి మేము మేము ధర్నాలు చేసి కేసులు కట్టిస్తూ ఉంటే మళ్ళా కౌంటర్ కేసుగా మా మీద కౌంటర్ కేసులు, చట్టానికి వ్యతిరేకంగా కౌంటర్ కేసులు కూడా కట్టిస్తూ ఉంటారు. ఇది చూస్తూనే ఉంటారు. అయితే వాస్తవంగా ఇటీవల కాలంలో ఇంటర్ కాస్ట్ మ్యారేజ్, కులాంతర వివాహం చేసుకున్నటువంటి వాస్తవంగా ఇక్కడ ఏం జరుగుతుందంటే మేము మా దళిత గిరిజనులము ఎవరైనా ఇతర కులాలకు చెందినటువంటి ఆడవాళ్ళని చేసుకున్నా లేదా మా ఆడపిల్లలు ఇతర కులాలకు చెందినటువంటి వారిని చేసుకున్నా ఈ సర్టిఫికేట్ అనేది ఇలాగే ఉండిపోతుంది. ఇంటి పేరు వాస్తవంగా మారదు. కొన్ని కొన్ని చోట్ల తెలియక కొంతమంది అధికారులు ఇంటి పేరు మారుస్తున్నారు. కానీ ఇది చాలా తప్పిదము, చట్ట వ్యతిరేకము. కానీ వీరికి పుట్టినటువంటి బిడ్డల విషయంలో ఈ బిడ్డలకు ఇష్టానుసారంగా మన రాష్ట్రంలో పోతుంది. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో అయితే అలాగా కూడా లేదు. కాబట్టి ఎవరైనా ఇతర కులాల వారు దళిత గిరిజనుల్ని పెళ్లి చేసుకుంటే ఆడవాళ్ళు కానీ ఈ మగవాళ్ళు వాళ్ళని చేసుకుంటే ఇవి చచ్చినంతకాలం ఈ యొక్క మరి కులాలకు సంబంధించినటువంటివి ఇంటి పేర్లు సపరేట్గా ఉంటాయి. దీనికి ఉదాహరణగా మీకు ఒకటే చెప్తాను నేను. అయితే ఇప్పుడు మనకు గతంలో ముఖ్యమంత్రిగా చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, మరి ఈమెని మీరు తీసుకున్నట్టే ఏడుగురి సందింటి శర్మిలారెడ్డి. ఇప్పుడు కూడా ఆమె ఏడుగురి సందింటి శర్మిలారెడ్డిని అని చెప్పుకుంటుంది. కానీ మరి మోసురుపల్లి అనిల్ కుమార్ ఆమె భర్త బ్రాహ్మణ, మోసురుపల్లి అనిల్ భర్తని మా ఇంటి పేరు మోసురుపల్లి అని చెప్పుకోవట్లే ఆమె శర్మిల. ఇప్పుడు కూడా నేను శర్మిలారెడ్డిని, నేను మోడుగురి సందింటి శర్మిలారెడ్డిని అని చెప్పుకుంటుంది. ఆ తర్వాత మనకు ఇప్పుడు లేటెస్ట్గా చంద్రగిరి ఎమ్మెల్యే అని పులివర్తి నాని అని ఒక ఆయన ఉన్నాడు. ఈ పులివర్తి నాని భార్య సుధారెడ్డి. చూడండి, వీళ్ళు మీరు మనకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అలాగే రోజా, సినీ నటి రోజా, ఈమె మెడ్రాస్కు సంబంధించినటువంటి సెల్వమణిని అదే కులాంతర వివాహం చేసుకోవటం, ప్రేమించి చేసుకోవడం జరిగింది. ఈమె ఆర్కే రోజా, ఈ సెల్వమణి వేరు. ఈ విధంగా నిన్నగాక మొన్న నేను ఒక వీడియోలో చూడటం జరిగింది. ఒక ఆమె అంటే ఇతర కులానికి చెందినటువంటి ఆమె మాలాయన్నో మాదిగాయన్నో చేసుకుంటే మరి వాళ్ళు ఎవరో పార్టీ అంతర్గత విధాలలో దాడి చేస్తే ఆమె మీద రావడం రావడం మీడియా ముందుకు ఏం చెప్పిద్ది, నన్ను మాలంజ మాదిగ లంజ అని తిట్టాడని. నిన్ను మాలంజ మాదిగ లంజ అని తిట్టడానికి నువ్వు అసలు మాలా మాదిగ కాదు కదా, నువ్వు ఇతర కులానికి చెందిన దానివి. నువ్వు టీవీల్లో లేకపోతే మీడియాల్లో డిబేట్లో బాగా చట్టాలను గురించి, రాజకీయాన్ని గురించి, విశ్లేషణ గురించి మాట్లాడేటటువంటి తప్పుడు మాకున్నటువంటి ఎయిటీ నైన్ యాక్ట్ చట్టం, ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టాన్ని గురించి కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఎవరైనా సరే మా చట్టాన్ని దుర్వినియోగ పాలు చేయాలని, కక్ష సాధింపులకు వాడుకోవాలని ప్రయత్నిస్తే ఖబర్దార్ తెలియజేస్తున్నా. మా చట్టం అనేది ఇది మాకు ఈ దేశంలో ఉన్నటువంటి దళితుల్లో యాభై తొమ్మిది ఉపకులాలకు, ఆ తర్వాత గిరిజనుల్లో ఉన్నటువంటి ముప్పై మూడు ఉపకులాలకు మాకు మా మీద దాడి జరిగినా, మానభంగాలు జరిగినా, మర్డర్లు జరిగినా, మా ఆస్తులు ధ్వంసం చేసినా, మమ్మల్ని కులం పేరుతో దూషించినా, దుర్భాషలాడినా వీటికి మాత్రమే ఈ చట్టం ఉపయోగపడుతుంది. దీన్ని దయచేసి పోలీసు మిత్రులు కూడా మా మీద చట్ట వ్యతిరేకంగా కౌంటర్ కేసులు దాఖలు చేయొద్దు. అట్రాసిటీ కేసులో కౌంటర్ కేసులు లేవు. మరి ముఖ్యంగా మీరు ఈ రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు కుమ్మక్కయ్యి వాస్తవంగా అట్రాసిటీ కేసు ఎఫ్ఐఆర్ అయిన తర్వాత మరి నిందితుడిని మరి రిమాండ్కి పంపాల్సి ఉంది. రిమాండ్కి పంపకుండా ఇప్పుడు ఫార్టీ వన్ నోటీసులు స్టేషన్ బెయిల్ ఇచ్చి రాచమర్యాదలతోటి ఇంటికి పంపుతున్నారు. పంపి ఈ పోలీస్ అధికారులు కొంతమంది, అందరు కాదు, పోలీస్ అధికారులు మా దళితుడిని మరి బాధితుడిని పిలిపించి నీ మీద కౌంటర్ కేసు ఉంది, దీన్ని రాజీ చేసుకని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎక్కడైనా ఈ విధంగా రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి వాళ్ళు మరి ముందుగా తెలుసుకోవాలా, నువ్వు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ కులాంతర వివాహం చేసుకున్నట్టుగైతే, ప్రేమించి చేసుకున్నట్లయితే మా చట్టాన్ని దుర్వినియోగం చేయొద్దు. చట్టాలు తెలుసుకొని మాత్రమే మీరు మెలగాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను.